Welcome back to Bammagari Muchatlu. జగమంతా సాయిమయం, ఈ జనులంతా సాయి కుటుంబం. జగమంతా సాయిమయం, ఈ జనులంతా సాయి కుటుంబం. ఎక్కడ చూచినా ఆ రూపమే, ఎక్కడ విన్నా ఆ నామమే. ఎక్కడ చూచినా ఆ రూపమే, ఎక్కడ విన్నా ఆ నామమే. సాయిరాం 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 సాయిరాం. అక్కడ ఇక్కడ ఎక్కడైనా అందరి గుడిలో ఆ రాగమే. అక్కడ ఇక్కడ ఎక్కడైనా అందరి గుడిలో ఆ రాగమే. జగమంతా సాయిమయం, ఈ జనులంతా సాయి కుటుంబం. అన్నవరములో సత్యమూర్తి అయి తిరుపతిలో శ్రీనివాసుడవై. అన్నవరములో సత్యమూర్తి అయి తిరుపతిలో శ్రీనివాసుడవై. పండరీలోన పాండురంగడవై, కాశీలోన విశ్వనాథుడవై. చిరునవ్వుల చిద్విలాసుడు చిత్రమైన వేషధారుడు. చిరునవ్వుల చిద్విలాసుడు చిత్రమైన వేషధారుడు. నదుగడుందమై త్రిశూలమ్ముగా విశ్వమునేలే విశ్వనాథుడుగా. ఓం జగమంతా సాయిమయం, ఈ జనులంతా సాయి కుటుంబం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి.